దుగ్గిరాల మండలంలో రెవెన్యూ సదస్సులు కొనసాగుతున్నాయి. దీనిలో భాగంగా గురువారం మండలంలోని పెరుకలపూడి గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద సదస్సును అధికారులు ఏర్పాటు చేశారు. గ్రామంలో రైతులు తమ భూ సమస్యలపై అర్జీలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి ఎంపీపీ షేక్ జబీన్, తహసీల్దారు సునీత, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి, ఎంపీటీసీ సభ్యులు Talla Ashok Yadav, surveyor Gopalarao, register office senior accountant K V Nageswararao తదితరులు పాల్గొన్నారు.
నువ్వు కూడా కూర్చోదా. నరసింహస్వామిని కూడా పిలు.
నమస్కారం. ఈరోజు పెరకల్పూడి గ్రామంలో రెవెన్యూ సదస్సు కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఈ మీ గ్రామంలో ఎటువంటి సమస్యలైనా, భూ సమస్యలైనా, ఇంటి స్థలాల సమస్యలైనా, పొలాల సర్వే సమస్యలైనా, పాస్ పుస్తకంలో సమస్యలైనా, ఆన్లైన్ ఎక్ ఆన్లైన్లో పేర్లు ఎక్కకపోయిన సమస్యలైనా అధికారులు వచ్చి ఉన్నారు. మీ మీ సమస్యలన్నీ ఒక అర్జీ రూపంలో రాసి మా ఎంఆర్ఓ గారిని, రెవెన్యూ అధికారులందరినీ వినతి పత్రం అందించాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ సువర్ణ అవకాశం మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ అవకాశం కల్పించినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రైతులందరూ ఇది ఒక మంచి అవకాశం, ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. మన రాష్ట్ర ప్రభుత్వం రైతుల సమస్యలు దృష్టిలో పెట్టుకొని రైతుల సమస్యలు సమస్య సమస్యలు పరిష్కరించే దిశగా ఏదో ఒకటి చేసి తప్పకుండా వాళ్ళ సమస్య పరిష్కరించాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మన రెవెన్యూ మినిస్టర్ గారు ఒక రెవెన్యూ సదస్సు అనే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ రెవెన్యూ సదస్సులు స్టేట్ మొత్తం కూడా కండక్ట్ చేస్తున్నారు. మన దుగ్గిరాల మండలంలో డిసెంబర్ ఆరో తారీఖు నుండి జనవరి ఎనిమిదో తారీఖు వరకు షెడ్యూల్ ఇచ్చున్నాము. ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ సదస్సులు నిర్వహిస్తాము. ఇవాళ మేము దుగ్గిరాల మండలంలో పెరుకులపూడి గ్రామంలో ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నాము. ఆరో తారీఖు గుంటూరు నిర్వహించాము. దాంట్లో పదకొండు గొడవర్లో అర్జీలు తీసుకున్నాము. అక్కడ గ్రామ సభ నిర్వహించాము, మంచి స్పందన వచ్చింది. పదో తారీఖు పదకొండులో రెవెన్యూ సదస్సు నిర్వహించాము. అక్కడ కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా వచ్చి వాళ్ళ సమ వాళ్ళ సమస్యలన్నీ కూడా అర్జీ రూపంలో మాకు దాఖలు చేసి ఉన్నారు. అవన్నీ కూడా మీకు ఇవాళతో కంప్లీట్ అయినాయి. ఇంకా రిమైనింగ్ విలేజెస్ కూడా ఉన్నాయి. సో రైతులందరూ కూడా మేము వాళ్ళందరూ కూడా అవేర్నెస్ ఇస్తున్నాము, టామ్ టామ్ ద్వారా తెలియపరుస్తున్నాము, మైకుల ద్వారా అనౌన్స్ చేస్తున్నాము. సో రైతులందరూ కూడా రాబోయే పదకొండు గ్రామ సభలను కూడా అవైల్ చేసుకొని మీ సమస్యలన్నీ కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకొస్తే తప్పకుండా పరిష్కరిస్తాము as per act. Thank you.
ఈరోజు మా గ్రామంలో రెవెన్యూ సదస్సులు జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా అక్క జబీనా స్వామి ఎంపీపీ, ఎంఆర్ఓ గారు, మన ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీస్ స్టాఫ్ మొత్తం కూడా పాల్గొనున్నారు. ప్రజా సమస్యలు తీర్చడానికి మునుపెప్పుడు జరగని విధంగా స్పాట్లో సమస్యలు తీరే విధంగా పరిష్కారాల మార్గాలు చూపించుతూ ముందుకు వెళ్తా ఉంది ఈ సదస్సు. ఈ సదస్సులో అందరూ పాల్గొని సమస్యల పరి పరిష్కారానికి మీ అందరూ కూడా కృషి.